హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే అభ్యంతరాల స్వీకరణకు గడువు పెంపు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే షెడ్యూల్డ్ కులాల సర్వే వివరాలపై అభ్యంతరాలు స్వీకరించడానికి గడువును ఈ నెల 12వ తేదీ వరకు పొడిగించినట్లు సాంఘిక సంక్షేమ శాఖ ప్రకటించింది. స్వీకరించిన అభ్యంతరాలను పరిశీలించిన అనంతరం తుది జాబితాను ఈ నెల 20న ప్రచురించనున్నట్లు ఆ శాఖ అధికారులు మంగళవారం విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. తొలుత అభ్యంతరాల స్వీకరణకు గడువును 7వ తేదీ వరకు మాత్రమే ఆ శాఖ ఇచ్చింది. నెక్స్ట్ న్యూస్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు నెట్ తప్పనిసరి కాదు. యూజీసీ ముసాయిదా మార్గదర్శకాలు 2025 విడుదల. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు అర్హత ప్రమాణాలను యూజీసీ సవరించింది. ఈ పోస్టులలో నియామకానికి ఇకపై జాతీయ అర్హత పరీక్ష ఎన్ఈటీలో ఉత్తీర్ణత తప్పనిసరి కాదని పేర్కొంది. ఉన్నత విద్యా సంస్థలలో ఫ్యాకల్టీ నియామకాలు, పదోన్నతుల కోసం కనీస విద్యార్హతల ముసాయిదా మార్గదర్శకాలు 2025ను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ విడుదల చేశారు. ప్రస్తుతం అమలులో ఉన్న 2018 నాటి నిబంధనల ప్రకారం పీజీ అనంతరం అదే సబ్జెక్టులో నెట్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు మాత్రమే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు అర్హులు. కొత్త ముసాయిదాలో ఈ నిబంధనలను తొలగించారు. తాజా మార్గదర్శకాల ప్రకారం 4 ఏళ్ల డిగ్రీ లేదా పీజీ పూర్తి చేసిన వారు తమ సబ్జెక్టుకు భిన్నమైన రంగాలలో పీహెచ్డీ చేసినప్పటికీ అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా నియామకానికి అర్హులే. అలాగే 4 ఏళ్ల డిగ్రీకి భిన్నమైన సబ్జెక్టులో నెట్లో కానీ రాష్ట్ర అర్హత పరీక్షలలో కానీ అర్హత సాధించిన వారు కూడా ఆయా విభాగాలలో ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. కొత్త నిబంధనలపై ఫిబ్రవరి 5లోగా అభిప్రాయాలు చెప్పాలని యూజీసీ కోరింది. నెక్స్ట్ న్యూస్, ఎస్సీ కులగణనలో లోపాలు సరిచేయండి, కలెక్టర్కు వినతి పత్రం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ కులగణనలో జరుగుతున్న లోపాలను సరిచేయాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశాకు ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరెల్లి ఎలీషా మాదిగ ప్రధాన బృందంతో కలిసి మంగళవారం వినతిపత్రం అందించారు. కొన్ని జిల్లాలలో మాదిగ జనాభా శాతాన్ని తక్కువగా చూపుతున్నందున ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కులగణన జరుగుతున్నందున లోపాలు సరిచేయాలన్నారు. 70 సంవత్సరాలుగా హిందూ మాదిగలుగా ఉన్న వారిని క్రిస్టియన్ మాదిగలుగా మార్చారని, మాదిగల పక్కన రిలీజియన్ మెన్షన్ చేయలేదని, తరాలుగా ఉన్న మాదిగల ఇంటి పేర్లను ఇతర కులస్తులకు వారి ఇంటి పేర్లుగా చూపి మాదిగ జనాభాను వారి కులపు జనాభాగా చూపే ప్రయత్నాలు జరుగుతున్నాయని, అధికారులు కులగణనకు వచ్చినప్పుడు పనుల రీత్యా ఇంటి వరద లేని వారిని రిపోర్టులో చేర్చడం లేదన్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.